మీరు ఒక అద్భుతమైన ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూస్తుంటే, సొసైటీలో హైలీ రెస్పెక్టబుల్ ఉద్యోగం మీకు కావాలనుకుంటే, ఫైనాన్షియల్గా కూడా అద్భుతంగా మనకి అవకాశం ఉండాలి అని అనుకుంటే, ఇక అన్ని విధాలుగా కూడా ఒక ట్రెమండస్ జాబ్ గురించి మీరు ఎదురు చూస్తుంటే, ఇలా అన్నప్పుడు మీరు అర్థం చేసుకోవాలి, ఇలాంటి అవకాశాలు చాలా ఉండే ఉద్యోగం కోసం ఎదురు చూస్తుంటే, అలాంటి అద్భుతమైన ఉద్యోగం గురించి చెప్పడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. మరి ఏపీ జాబ్ క్యాలెండర్కి సంబంధించి అప్డేట్ మనకు రావడం జరిగింది. స్పష్టమైన ప్రకటన కూడా స్పష్టమైన వ్యక్తుల నుంచి రావడం జరిగింది. మరి త్వరలో జాబ్ క్యాలెండర్ 100% రాబోతుంది, ఇందులో తిరుగులేదు. మరి అందులో వచ్చేటువంటి ఉద్యోగాల్లో సిరీస్లో భాగంగా ఏఎంవిఐకి సంబంధించి ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. మరి ఈ ఏఎంవిఐ ఉద్యోగం ఏంటి ప్రత్యేకత, అదేవిధంగా ఎందుకు ఈ ఉద్యోగానికి ఇంత విపరీతమైనటువంటి క్రేజ్ ఉంటుంది అనేటువంటి అంశాలతో పాటు సిలబస్ ఏంటి, క్వాలిఫికేషన్ ఏంటి, వయోపరిమితి ఏంటి, ఫిజికల్ స్టాండర్డ్స్ ఏమి ఉండాలి, మెడికల్ విషయంలో అన్ని ఉద్యోగాల కంటే ఇక్కడ కొద్దిగా స్ట్రిక్ట్ ఉంటుంది, ఏంటి ఆ స్ట్రిక్ట్ రూల్స్ ఏంటి అనేటువంటి అంశాలన్నీ కూడా కంప్లీట్గా వీడియోలో డిస్కస్ చేద్దాం. అద్భుతమైన అవకాశం ఈ ఉద్యోగం అయితే, ముఖ్యంగా మన బీటెక్ సోదరులకి, డిప్లొమా సోదరులకి. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని చూడండి. ఆల్రెడీ ఒక నోటిఫికేషన్ నడుస్తుంది కదా అంటే అది క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ ఓ రెండో మూడో ఉద్యోగాలు ఇచ్చారు, అది కాదు. మరి మంచి నోటిఫికేషన్ అయితే ఈ జాబ్ క్యాలెండర్లో రాబోతుంది. మరి ఏఎంవిఐకి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకునే ముందు Aarush eduzone long term integrated batch. మరి ఈ బ్యాచ్లో త్వరలో స్టార్ట్ చేస్తున్నాం. బ్యాచ్కి 50 మంది ఉంటారు. ఈ బ్యాచ్లో కనుక మీరు జాయిన్ అయితే మీకు వ్యక్తిగతమైన కస్టమైజ్డ్ షెడ్యూల్ ఇచ్చి as per that schedule మెటీరియల్కి అనుగుణంగా క్లాసులు, క్లాసులకు అనుగుణంగా ప్రతిరోజు టెస్ట్ కండక్ట్ చేసి టెస్ట్కి అనుగుణంగా మీకు ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇచ్చుకుంటూ లెజెండరీ ఫ్యాకల్టీస్ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఉన్న అద్భుతమైన ఫ్యాకల్టీలతో క్లాసులు చెప్పిస్తూ, లైవ్ క్లాసులు చెప్పిస్తూ, అసలు ఒక ఆఫ్లైన్ కోచింగ్లో ఉన్నామా అనే విధమైనటువంటి ఫీల్ మీకు వచ్చే విధంగా ఆన్లైన్లో అందించే ఒకే ఒక బెస్ట్ కోచింగ్ ఏదైనా ఉందంటే అది Aarush eduzone. కాబట్టి ఈ ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ ముఖ్యంగా మహిళలు, ఆ గృహిణులు ఎవరైతే ఉన్నారో ఆఫ్లైన్కి వెళ్ళలేని వాళ్ళు, అదే కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు, ఏదైనా ఉద్యోగం చేసుకుంటూ ప్రిపేర్ అవుదాం అనుకున్న వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఇది బెస్ట్ ఛాన్స్ అనమాట. కాబట్టి ఇలాంటి కోర్సులు మీరు జాయిన్ అవ్వాలి అంటే 50 మందిని తీసుకుంటాం, అందరినీ తీసుకోము. కాబట్టి మీకు ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, లేదా ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి మీరు హాయ్ అని ఒక మెసేజ్ చేయండి, సరిపోతుంది. సో మరి ఏఎంవిఐకి సంబంధించి తెలుసుకునే ముందు క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా ఆల్ కోర్సెస్, అది గ్రూప్ 2, ఎండోమెంట్, సిడిపిఓ, సచివాలయం, అన్ని ఉద్యోగాల కంప్లీట్ కోర్సెస్ అనేవి కేవలం 599 రూపీస్కి Aarush eduzone యాప్ అందిస్తుంది. కాబట్టి ఈ ఆఫర్ని వినియోగించుకోవడానికి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. సో మరి ఇక్కడ చూసినట్లయితే ఏఎంవిఐ సంబంధించి చూసుకుంటే ఇవి జోనల్ వారీ పోస్టులు అండి. జోన్స్ వారీగా మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంటారనమాట. సో మరి ఇప్పుడు ఈ యొక్క ఈ జాబ్స్ మీరు పొందాలి అని అనుకున్నప్పుడు మీకు క్వాలిఫికేషన్స్ అనేటువంటి ఏముండాలి అనేటువంటి చూసుకుంటే, education qualification must hold a degree in mechanical engineering or automobile engineering. Mechanical ఇంజనీరింగ్లో కానీ ఆటోమొబైల్ ఇంజనీరింగ్లో కానీ మీరు డిగ్రీ చేసి ఉండాలి, లేదా must hold diploma in automobile engineering or mechanical engineering. Automobile ఇంజనీరింగ్లో కానీ మెకానికల్ ఇంజనీరింగ్లో కానీ డిప్లొమా అయినా చేసి ఉండాలి, మీరు ఎలిజిబుల్, మిగిలిన వాళ్ళు ఎలిజిబుల్ కాదండి. అదేవిధంగా ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, హెవీ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. 3 సంవత్సరాల డ్రైవింగ్ లైసెన్స్కి ఎక్స్పీరియన్స్ ఉండాలి. అంటే మీరు డ్రైవింగ్ లైసెన్స్ తీసుకుని 3 ఏళ్ళు అయిపోయి ఉండాలి. ఇక్కడ మీరు భయపడవచ్చు కొంతమంది, సార్ మీ డ్రైవింగ్ లైసెన్స్ ఉంది కానీ 3 ఏళ్ళు లేదు అని. కానీ ఇక్కడ స్పష్టంగా ఏం మెన్షన్ చేశాడంటే, ఒకవేళ అప్లై చేసినటువంటి క్యాండిడేట్స్లో, సెలెక్ట్ అవుతున్న క్యాండిడేట్స్లో 3 ఏళ్ళు డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్లే ఉన్నారనుకోండి, అంటే ఒక 50 పోస్టులు ఉన్నాయనుకోండి ఎగ్జాంపుల్, 50లో ఒక 30, ఒక 20 30 మంది మాత్రమే 3 years experience ఉంది, మిగిలిన వాళ్ళకి లేదనుకోండి, అప్పుడు ఆ ఎక్స్పీరియన్స్కి సంబంధించిన క్లాజ్ ఏదైతే ఉందో దాన్ని సవరించి 2 ఏళ్ళు ఉన్నా 1 year ఉన్నా తీసుకుంటారు. కానీ ఆ 50 పోస్టులకి సరిపోయే 50 మంది దొరికేశారు అనుకోండి, 3 ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు డ్రైవింగ్ లైసెన్స్, మీకు 2 ఏళ్ళు ఉంటే అప్పుడు మీకు ఎవరు అంటే ఇక్కడ పూర్తిగా డిసప్పాయింట్ అవ్వడానికి లేదు అని చెప్పడం మాత్రమే నా ఉద్దేశం. డిసప్పాయింట్ అవ్వడానికి లేదు, ఉండే ఛాన్స్ కూడా అవకాశం ఉంది ఒకవేళ 3 ఏళ్ళు డ్రైవింగ్ లైసెన్స్ లేకపోయినా. కానీ కంపల్సరీ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. ఎక్స్పీరియన్స్ అనేటువంటిది వాళ్ళ అవసరాన్ని బట్టి తీసుకుంటారు. అమ్మాయిలు హెవీ డ్రైవింగ్ లైసెన్స్ అవసరం లేదు, లైట్ మోటార్ వెహికల్ లైసెన్స్ ఉన్నా సరే అమ్మాయిలకైతే సరిపోతుంది. అలాగే ఇక నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఇది ఫిజికల్ రిక్వైర్మెంట్స్ కూడా చాలా అవసరం. ఎందుకని ఇది ఏం జాబ్ మనకి యూనిఫామ్ జాబ్ కాబట్టి ఫిజికల్ రిక్వైర్మెంట్స్ కంపల్సరీగా ఉండాలి. మరి ఫిజికల్ రిక్వైర్మెంట్స్ చూసుకున్నట్లయితే మీకు ఏముండాలి అంటే అబ్బాయిలు 160 సెంటీమీటర్ల హైట్ ఉండాలి, అదేవిధంగా మినిమం 83 సెంటీమీటర్ల చెస్ట్ ఉండాలి, గాలి పీల్చుకుంటే 5 సెంటీమీటర్లు చెస్ట్ పెరగాలి. అదే అమ్మాయిలు చూసుకున్నారనుకోండి 157.5 centimetres, 157.5 centimetres height minimum ఉండాలి, 82 సెంటీమీటర్లు గాలి చెస్ట్ ఉండాలి, గాలి పీల్చుకున్నప్పుడు 5 సెంటీమీటర్లు పెరగాలి. ఓకే, సో ఇవి. తర్వాత నెక్స్ట్ మనం చూసుకున్నప్పుడు ఈ ఉద్యోగంలో స్పెసిఫిక్గా ఈ ఉద్యోగంలో ఎందుకనంటే ఈ మెడికల్లో అనేటువంటిది ఖచ్చితంగా బాగా చూస్తారనమాట. మరి ఏవి ఉద్యోగం అనేటువంటిది మీకు తెలుసు, వెహికల్స్ని ఆపుతుంటారు, మనకి ఆఫీసర్స్ ఉంటారు. ఒక్కసారి వాళ్ళు ఆపారంటే మనకి ఒక్కొక్కరికి ఎట్లా ఉంటుంది. తర్వాత మనకి ఎప్పుడైనా ఆపినప్పుడు ఒక సింపుల్ అండి, ఉద్యోగం ఎట్లా ఉంటుంది, ఎందుకు దీనికి ఇంత క్రేజ్ అని చూసుకుంటే, ఎప్పుడైనా మిమ్మల్ని ఆఫీసర్ స్థాయి వెహికల్స్ అంటే మనకి ట్రాఫిక్ వాళ్ళు కాకుండా మనల్ని ఆపుతుంటారు, ఫిట్నెస్ సర్టిఫికేట్లు చెక్ చేసినప్పుడు వాళ్ళు తర్వాత వదులుతారు. ఎలా వదిలేరు అనేటువంటి తెలుసుకోండి చాలు ఈ ఉద్యోగానికి ఎందుకు అంత క్రేజ్ అని. ఎందుకనంటే ఈ ఉద్యోగాలకి గ్రూప్ స్థాయి ఇంతకన్నా పెద్ద ఉద్యోగాలు వచ్చినా వన్స్ ఈ ఉద్యోగంలో అలవాటు పడినాడు వేరే ఉద్యోగానికి వెళ్ళడం.
మరొకటి ఏంటంటే ఈ ఉద్యోగంకి సంబంధించి ప్రమోషన్స్ వచ్చాయనుకోండి, వాళ్ళు కూడా వెళ్ళరు, ఇక్కడే ఉంటారు. ఈ నాకు ప్రమోషన్ వచ్చినా వద్దంటారు. ఎందుకని? ప్రమోషన్స్ వస్తే ఆఫీస్లో ఏసీలో కూర్చోవాలి, ఏముంటుంది? ఏముండదు. అది ఇది అనుకోండి, ఫీల్డ్లో ఉంటారు కాబట్టి అన్నీ ఉంటాయి. కాబట్టి ప్రమోషన్ కూడా వద్దని, ఉన్నత స్థాయి ఉద్యోగం కూడా వద్దని ఇందులోనే ఉండేటువంటి మహానుభావులు ఎంతోమంది ఉంటారు. అలాంటి ఉద్యోగం అనమాట. కాబట్టి ఇలాంటిది వదులుకోకండి అసలు. సరే, తర్వాత మరి మెడికల్ చూసుకుంటే ఎలా మనకి స్పెట్స్ లేకుండా 6/6 విజన్ ఉండాలి నియర్ బై. అదేవిధంగా లెఫ్ట్ I right I రెండు కూడా నియర్ విజన్ 0.5 ఉండాలి. అదేవిధంగా ఖచ్చితంగా కలర్ బ్లైండ్నెస్ ఉంటే తీసుకోరు. దాంతోపాటుగా నాక్ నీస్ ఉన్న, పీజియన్ చెస్ట్ ఉన్న, ఫ్లాట్ ఫుట్ ఉన్న, వెరికోస్ వెయిన్స్ ఉన్న, హామర్ టోస్ ఉన్న, లిమ్స్ ఉన్న, డెకైడ్ అంటే పుచ్చిపళ్ళు ఉన్నా సరే తీసుకోరండి, తీసుకోరు, not qualified. ఇవి లేకపోతేనే మీరు ఎలిజిబుల్ అవుతారు. ఇది కొద్ది స్ట్రిక్ట్గానే ఉంటుంది. ఓకే, నెక్స్ట్ మరి వయోపరిమితి చూసుకుంటే 21 సంవత్సరాలు నిండు ఉండాలి, 36 సంవత్సరాలు లోపు ఉండాలి ఎవరు ఓసీ వాళ్ళు. మరి బీసీ ఎస్టీ ఎస్టీ వీళ్ళకి 40, 36 + 5 ఎంత 41, 41 వరకు కూడా బీసీ ఎస్సీ ఎస్టీ ఎస్సీ వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు కూడా. ఓకేనా? సో మరి ఇది అదేవిధంగా మరి సెలక్షన్ ప్రాసెస్ ఎట్లా ఉంటుందంటే ఎగ్జామ్ అనేటువంటిది పేపర్ 1 పేపర్ 2 ఉంటుంది. దాని తర్వాత సిబిటి కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. ఇది కూడా ఖచ్చితంగా క్వాలిఫై కావాలి. బట్ ఎగ్జామ్స్లో మార్క్స్ని బట్టి ఉంటాయి అనమాట. ఎగ్జామ్లో పేపర్ 1 చూసుకుంటే జనరల్ స్టడీస్ ఉంటుంది, అంటే current affairs, history, geography, polity, economy, అదేవిధంగా రీజనింగ్ అండ్ అర్థమెటిక్ ఇవన్నీ కలిపి మీకు పేపర్ 1 ఉంటుంది. ఇక పేపర్ 2 చూసుకున్నట్లయితే మీ స్పెసిఫిక్ సబ్జెక్ట్ ఉంటుంది కదా, మీ స్పెసిఫిక్ సబ్జెక్ట్ మీకు పేపర్ 2లో ఉంటుంది. Basic thermodynamics, air standard cycles, gears, shafts, frictions, fuels, single cylinder, firing order, fuel system, balancing of single cylinder, ఇలా మీకు మీ స్పెసిఫిక్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో మెకానికల్ అండ్ ఆటోమొబైల్లో ఆ సబ్జెక్ట్ మీద ఎగ్జామ్ ఉంటుంది. ఈ రెండు ఎగ్జామ్స్ క్వాలిఫై అయిన తర్వాత మీకు ఏముంటుంది? కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. ఇది క్వాలిఫై అయితే సరిపోతుందండి. ఏంటి కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్? 100 మార్కులకి ఎగ్జామ్ పెడతాడు, 1 అవర్ ఎగ్జామ్ టైం ఇస్తాడు. మరి ఎస్సీ అభ్యర్థులు 30 మార్కులు, బీసీలు 35, ఓసీ 40 మినిమం మార్కులు తెచ్చుకుంటేనే మీకు జాబ్ వస్తుంది. అక్కడ మనం ఇరగదీసి మార్కులు తెచ్చుకున్నా ఇక్కడ క్వాలిఫై కాకపోతే రాదు. ఓకేనా? సో మరి దీనికి సిలబస్ ఏముంటుందంటే మీకు MS Office, Excel, Word, internet basic concepts, about computer, ఇలా చిన్నప్పుడు చదువుకునే చిన్నపిల్లల సిలబస్ ఉంటుంది కదా, ఆ సిలబస్ మాత్రమే ఉంటుంది. కాబట్టి ఇది పెద్ద కష్టమేం కాదు. ముందు అది క్వాలిఫై అయితే ఇది క్వాలిఫై అవడం అనేటువంటి చాలా చిన్న విషయమే. ఓకేనా? కాబట్టి మరి అద్భుతమైన ఉద్యోగాలు మరియు సాధించాలి, సొసైటీలో రెస్పెక్ట్స్ ఉండాలి, మంచి ఉండాలి అన్నీ అనుకునే ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో, మన ఎస్పెషల్లీ బీటెక్ సోదరులు ఎవరైతే ఉన్నారో, డిప్లొమా వాళ్ళు, మీరు ఖచ్చితంగా ఈ ఉద్యోగానికి ప్రిపేర్ అవ్వండి, స్టార్ట్ చేయండి ప్రిపరేషన్ అనేటువంటిది. మరి మాతో ట్రావెల్ చేసి ఉద్యోగం కొట్టాలనుకున్నప్పుడు డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you.